హాయ్ అండి, hello, welcome to my channel at the cute Chaitras. First time చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మేము నెల్లూరుకి వెళ్ళామని చెప్పాం కదండి, అక్క వాళ్ళ ఊరికి. అక్క వాళ్ళ ఊరి దగ్గర నుంచి ఇప్పుడు మేము అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్స్ అనమాట. అక్క వాళ్ళ ఊరి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికి 25 కిలోమీటర్స్. దారిలో పూలు, పండ్లు అన్నీ అమ్ముతూ ఉంటారనమాట రోడ్లో సైడ్ అనమాట. ఎక్కువ మల్లెపూలు ఎక్కువ అనమాట, ఎందుకంటే సైడ్ తోటలు మొత్తం మల్లెపూలు, జాజిపూలు చెట్లే ఉంటాయన్నమాట. సో బయట రోడ్డు సైడ్కి కూర్చొని ఆవిడ కడుతూ అమ్ముతుంది. అందరం ఉన్నాం కదా, అక్క వాళ్ళం అందరం ఉన్నాం కదా అని చెప్పి అందరం తీసుకున్నాము. ఇంటికి తీసుకెళ్ళాం, ఇంటికి తీసుకెళ్ళా పెట్టుకున్నాం అని చెప్పి మల్లెపూలు తీసుకున్నాం. మ్యాంగోస్ అంటావా, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మ్యాంగోస్ చాలా ఉంటాయని చెప్పి నేను మ్యాంగోస్ అయితే తీసుకోలేదు. మ్యాంగోస్ కూడా అమ్ముతూ ఉన్నారు. మేము పూలు మాత్రమే తీసుకున్నాము. ఎప్పుడు ఇక్కడ తీసుకునే వాళ్ళం అనమాట. చిన్నప్పటి నుంచి ఇలా బయటకు అన్న వాళ్ళు కానీ ఎవరైనా వస్తూ ఉంటారనమాట, వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళు. అలా అలవాటు అయ్యింది. అక్కడ చూస్తేనే పూలు తీసుకుందాం అనిపించింది, అందుకని అందరం తీసుకున్నాం. ఇగో మ్యాంగోస్ అందుకు అలా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మేము మ్యాంగోస్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే మా మామయ్య వాళ్ళకి తెలిసిన వాళ్ళది మామిడి తోపు ఉందన్నమాట. అక్కడ వాళ్ళు తీసుకొచ్చుకుంటారు కాబట్టి నేనేం మ్యాంగోస్ తీసుకోలేదు. మామిడి పూలు మాత్రమే, మల్లెపూలు మాత్రమే తీసుకున్నాను. సో ఇదనమాట. అలా తీసుకుంటూ దారిలో వెళ్తూ ఉన్నాం అనమాట. అయితే ఇక్కడ కాలేజ్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఎన్వీకర్ కాలేజ్ బాగా ఫేమస్ కాలేజ్ బాగా ఉంటుందన్నమాట. ఇలా దారిలో వెళ్తూ ఉంటే బస్సులో కానీ మా నాన్న వాళ్ళ లారీలో కానీ చిన్నప్పుడు వెళ్తుంటే ఆ కొండ కనిపిస్తుంది కదండి. ఆ కొండ కనిపిస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చిందని అమ్మయ్య అనుకునేవాళ్ళం. ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ కదండి, దగ్గర దగ్గర నెల్లూరు నుంచి ఇంకా 2 అవర్స్ జర్నీ చేయాలి. సో అందుకని చాలా లాంగ్ అనిపించేది మాకు. అందుకని ఆ కొండ చూస్తేనే అదంతా అలసిపోయింది, అదంతా ఎలా పోతుంది, ఆ కొండ చూస్తూనే అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చింది అనుకొని అప్పుడు ఇంకా యాక్టివ్ అవుతాం అనమాట. ఆ కొండ చూసేంత వరకు ఇంకా అలా వచ్చేసాం అనమాట. ఇంకా మా పెద్దమ్మ, అక్క అందరు అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ అక్క అనమాట, మా అమ్మమ్మ లాస్ట్, ఇంకా మా అమ్మ తర్వాత ఒక అబ్బాయి అనమాట. ఏంటి ఇంతమంది ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ఇంత గుంపులు గుంపులుగా వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమంతా పెద్ద ఫ్యామిలీ అండి. అమ్మ వాళ్ళు మొత్తం అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మొత్తం 9 మంది మా అమ్మమ్మకి. అలా లాస్ట్ వాళ్ళం మేమనమాట. లాస్ట్ మనవడు మనవరాలు నేను మా అన్నయ్య అనమాట. సో అట్లా అనమాట. చూడు మా అమ్మమ్మకి ఇంకా 9 9 to 9 94 age ఉంటుంది, 94 వరకు ఉంటుంది ఖచ్చితంగా ఏజ్. చూడండి అసలు. అండ్ సేమ్ నా ఫేస్ మాకు కొంచెం మా అమ్మమ్మ ఫేస్ ఒకేలా ఉంటుంది అనమాట. ఎవరికి అలా తొందరగా రాలేదు. మా అమ్మకి కూడా అలానే ఉండేదని చెప్పేది అమ్మమ్మ. సో అందుకని ఎప్పుడు అంటూ ఉంటుంది, నా ముక్కులాగే నీకు వచ్చింది, ముక్కు కుట్టించుకోమ్మ, నా ముక్కు పుడకిస్తాను అని. అమ్మమ్మ ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లేదు కదా అంటే నీకు చక్కగా ఉంటుంది అనేది అమ్మమ్మ. కాసేపు మాట్లాడుకున్నాం. మా అమ్మమ్మ చెయ్యి ఇరగబెట్టుకుందనమాట. కోళ్ళు ఉన్నాయన్నమాట అమ్మమ్మ వాళ్ళకి, అది పట్టుకోవడంలో చెయ్యి ఇరిగింది.
అలా అందరు చూస్తా స్లోగా చూస్తే కట్టు కడుతుంటే నేను కట్టు కట్టించుకోను నాకు నామోషి అని చెప్పినట్టు తిప్పేసిందంట. ఇప్పుడు కట్టించుకుంటా అంటే నాకు వద్దమ్మా అని చెప్పి చెప్తుంది. ఇంకా నేను అన్నయ్య అందరం కాసేపు మాట్లాడి ముచ్చట్లు చెప్పుకొని అక్క పెద్దమ్మ అందరితో కాసేపు మాట్లాడుకున్నాం అనమాట. మేము ఒక పక్క అమ్మమ్మతో మాట్లాడుతున్నాం, ఇంకో పక్క మా అక్క చెల్లెలు అందరు కొట్టుకుంటున్నారు. అంటే కొట్టుకోవడం అంటే అట్ట కాదు, కామెడీగా అనమాట. అలా కాసేపు అమ్మమ్మతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది నేను అమ్మమ్మతో స్పెండ్ చేసి, దగ్గర దగ్గర 3 years అవుతుంది. మధ్యలో వెళ్ళాను కానీ అన్నయ్య మ్యారేజ్ అను కొంచెం ముందు అలా వెళ్ళాను. వన్ డే మార్నింగ్ వెళ్ళాను, ఈవినింగ్ బయలుదేరామన్నమాట. వెళ్ళి స్పెండ్ చేసింది 3 years అవుతుంది అమ్మమ్మతో స్పెండ్ చేసి. ఇక్కడ మా అక్క ఇంకా మా మామయ్యకే ఇచ్చారనమాట, మేనమామకి మా అక్కని. ఇంకా మాకు చాలా చాలా హ్యాపీ అనమాట. ఇంకా మా chaitra అంటే చాలా ఇష్టం అక్కకి. ఇంకా అస్సలు దమ్ముంటే రా చూసుకుంటామని డైలాగులు వేసుకునే వాళ్ళు వీళ్ళిద్దరు అనమాట. దమ్ముంటే ఆలగడ్డకి రా చూసుకుందాం అనేది. సో చిన్నప్పటి నుంచి మాకు ఆలగడ్డ అంటే బాంబులగడ్డ అని పేరు ఒకటి పెట్టేశారు. సో అందుకని బాంబులగడ్డకు వస్తే ఏం చేస్తామని అలా కామెడీ కామెడీగా మాట్లాడుకుంటూ అలా అనమాట. మా అన్నయ్య 6 or 4 5th వరకు అక్కడే చదివాడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే. నన్ను వేసారు ఫస్ట్, నేను అస్సలు ఉండలేకపోయాను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. నేను నాన్న దగ్గరే ఉంటాను, నాన్న దగ్గరికి వచ్చేసా. అన్నయ్య మాత్రం 5th వరకు చదివారు. ఇంకా సో ఇంకా తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళదనమాట. ఇంకా అమ్మమ్మతో కాసేపు ముచ్చట పెట్టి మా పాప మా అన్నయ్య ఏదో చెప్తూ ఉన్నాడు. మా chaitra ఇంటూ కూర్చొని ఉంది. ఇంకా అమ్మమ్మ చాలా మెత్తగా అయిపోయింది, మెత్తగా ఇంకా డల్ అయిపోయింది. ఇంతకుముందు అమ్మమ్మ చంగటి, మేము వస్తే చంగటి కోడిగుడ్డు కారం అలా చేసేది అనమాట. సో అలా హ్యాపీనెస్ అవన్నీ స్వీట్ మెమరీస్ ఇప్పుడు అసలు ఏం చేయలేకపోయింది. కనీసం మేము కలుపుకొని అన్నం తీసుకెళ్ళి అమ్మమ్మ కలిపి పెట్టవా అని తీసుకెళ్ళి నోట్లో పెట్టించుకున్నాం. అంటే ఇంకా తను లేచి వెళ్ళి ఫుడ్ పెట్టా మాకే అడగబుద్ధి కాదు. సో అలా డల్ అయిపోయింది అనమాట. నేనే ప్లేట్లో వేసుకొచ్చి ఒక్కరోజు మాత్రం నోట్లో పెట్టించుకున్నా, ఎందుకంటే అమ్మమ్మ ఇష్టం కాబట్టి ఇంకా సో అలా అనమాట. ఇగో చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు, అదిగో నేను చెప్పాను కదా మా అక్క వాళ్ళందరూ కొట్టుకుంటున్నారు, మా పెద్దమ్మ నవ్వుకుంటా ఉంది. నేను తెచ్చిన పూలు అందరం కలిసి పెట్టుకుంటున్నాం అక్క చెల్లెళ్ళం. మీరు కూడా ఇలానే అక్క చెల్లెళ్ళందరూ ఇలా పూలు తీసుకెళ్ళడం పెట్టుకోవడం ఇలానే చేస్తారు. మేము వెళ్ళామని మాకు సైడ్ కందిపప్పు అలవాటు, రాయలసీమ కాబట్టి కొంచెం ఆళ్ళగడ్డ అంటే రాయలసీమ కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ పెసరపప్పుతో పప్పు చేస్తారు. అబ్బా మాకు వద్దమ్మ. ఇంకొక అక్క మా అమ్మ వాళ్ళకి, ఇంకొక అక్క మా పెద్దమ్మ. సో ఇంకా అందరు పెద్దమ్మలే. ఇంకా నేను దూరంగా ఉంటాను కాబట్టి కొంచెం అందరు బాగా చూసుకుంటూ దగ్గర తీసుకుంటా. అంటే మా చెల్లెలు కొడుకు కాత్వి, ఇంకా అందరూ చాలా రచ్చ రచ్చ అనమాట. మేము వెళ్ళిన ఎక్కడికి వెళ్ళినా గుంపుగా వెళ్తాం, గుంపుగా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఎంత జాయింట్గా వెళ్తామో చూదురు, నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో పెడతాను. కనుపూర్కి అందుకు వెళ్ళాము.
అంత ఆ వీడియోలో ఇంకా మేము వచ్చామని చెప్పి మా పెద్దమ్మ ఫిష్ ఫ్రై చేస్తుంది. నేను మేము తినము అని చెప్పినా కూడా అసలు వినలేదు, చేసేస్తుంది. నైట్ అయినా నేను నైట్ అయిన 6-6:30 అయింది ఆ అక్క వాళ్ళ ఊరు నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసరికి. ఇప్పుడు వద్దులే అని చెప్పాము, అయినా కూడా వినలేదు. తినండి వచ్చారు కదా అని చెప్పి ఫిష్ ఫ్రై చేసింది. అయినా మేము తినలేదు, మా మామ వాళ్ళు ఉన్నారు కదా, మామయ్య వాళ్ళే తింటారని చెప్పి మేము అస్సలు తినలేదు. ఇంకా ఏపేసింది మామయ్య, అందరు అన్నాన్ని పిలుస్తుంటే మేము అస్సలు తినము. ఉప్పు మిరపకాయలు చూడండి ఎన్ని ఏపారో, అసలు 1 2 కాదు చూడండి ఎన్ని ఏపారో ఉప్పు మిరపకాయలు. ఎందుకంటే అంత బాగా తింటారనమాట. అవి కారం ఉండవు, అసలు గ్యాస్ట్రిక్ కూడా ఉండదు. ఎక్కువ తింటే గ్యాస్ట్రిక్ అనుకుంటారు కానీ అస్సలు ఉండవు, అసలు కారం ఉండదు, వడియాలు తిన్నట్టే ఉంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? Please subscribe my channel please.